అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, మీరు చూస్తుంది గొలగమూడి వెంకయ్య స్వామి గుడి అండి. ఇది మొన్ననే ఈ మధ్య నలభై రెండవ ఆరాధన చాలా అంటే చాలా ఘనంగా జరిగాయండి. ఇందులో భాగంగా చాలా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ వెంకయ్య స్వామి గొలగమూడి అండి. ఇది వెంకయ్య స్వామి గుడి అండి. ఈ గొలగమూడికి ఇంకొక పేరు కూడా ఉందండి, చిన్న తిరుపతి అని కూడా అంటారు. ఎందుకంటే మన తిరుపతిలో అయితే ఏ విధంగా నిత్య అన్నదానం జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా ఎప్పుడు చూశారు కదా నిత్య అన్నదానశాల అండి. ఎప్పుడు నిత్యం అన్నదానం అనేది వచ్చిన భక్తులకు కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చూసారు కదా ఎంత బాగున్నాయో కదండి అవి, నాకైతే చాలా నచ్చాయి. ఇలా ఒకటి కాదండి, కోలాటాలు అలా చాలా అయితే ఏర్పాటు చేశారు. చూడండి, స్వామివారిని గ్రామ ఉత్సవం జరగడం కోసం కూడా ఏర్పాటు చేశారు. చూడండి, ఇలా ఊరేగింపు అయితే జరుగుతూ ఉంది. చాలా అంటే చాలా ఘనంగా చేశారు. భక్తులు కూడా చాలా ఎక్కువగానే తరలి వచ్చారండి. చూశారు కదా, ఇక్కడ కోలాటంలు కూడా ఏర్పాటు చేశారు. పిల్లలు మంచి ఎండగా ఉన్నా సరే ఏమాత్రం అలసిపోకుండా వారు కోలాటం అనేది వేసుకుంటూనే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూడండి, బాగా ఎండ కాస్తుంది అసలుకి, అయినా కూడా సరే కొంచెం కూడా అలసిపోకుండా పిల్లలు అయితే చివరి వరకు కూడా దేవుడి ఊరేగింపు మొత్తం అయిపోయేదాకా కూడా వాళ్ళు కొంచెం కూడా అలసిపోలేదు. చాలా బాగా చేశారు. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటే బాగుంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి. అందుకోసం వా కుదిరిన వాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొని దైవ దర్శనం అయితే చేసుకున్నారు. ఒకవేళ రావాలనుకొని రాలేని వాళ్ళకి కూడా ఆ దేవుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని, వారందరూ సుఖ సంతోషాలతో వాళ్ళ కుటుంబాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. చూశారు కదండి, ఇక్కడ చాలామంది భక్తులైతే వారి వారి భక్తిపూర్వకంగా వారు చేయాల్సిన పనులు టెంకాయలు అని అవి అన్నీ తీసుకొని వచ్చి స్వామివారిని దర్శించుకొని చూడండి, స్వామివారు తీసుకొచ్చిన భక్తులందరికీ కూడా వారు టెంకాయలన్నీ కొట్టుకొని ఇలా చాలా సంతోషంగా దైవ దర్శనం అయితే చేసుకున్నారు. చాలా అంటే చాలా మనిషికి ప్రశాంతంగా ఉంటుందండి ఇలాంటి కార్యక్రమాలు చూసినప్పుడు, చాలా హాయిగా అనిపిస్తుంది. చూడండి, గొలగమూడి నలభై రెండవ ఆరాధన అండి అది. చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ కార్యక్రమంలో నేను కూడా ఉండడం, దగ్గర నుంచి ఆ స్వామివారి ఉత్సవం చూడడం నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎప్పుడు వెళ్ళలేదండి, మొదటిసారిగానే ఈ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు మనం వెళ్ళలేదు కదా, ఫస్ట్ టైము నేను ఇలాంటి కార్యక్రమానికి వెళ్ళాను కాబట్టి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వెళ్ళడం. చాలా అంటే చాలా బాగా చేశారండి. అక్కడ వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఏమి లేకుండా, ఆ ఎండకి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా దారి పొడవునా మజ్జిగ, అలాగే మంచినీరుతో పాటు కొన్ని రకాల కూల్ డ్రింక్స్ కానీ అన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేశారండి. భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇంకా మధ్యాహ్నం అంతా పూర్తయ్యేటప్పటికి భోజనాలు అన్నీ ఇంకా నిత్యాన్నదానశాల కదండి, వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ కడుపు నిండా భోంచేసుకొని ప్రశాంతంగా దైవ దర్శనం అంతా చేసుకొని ప్రశాంతంగా ఇంటికి రావచ్చండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూడండి, దారి పొడవునా భక్తులందరూ ఈ విధంగా వారి వారి మొక్కులను చెల్లించుకున్నారు. చూసారు కదా, జనం అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. ఎండ కూడా అండి మామూలు ఎండ కాదు. ఇది జరిగి ఒక ఫోర్ డేస్ అవుతుందండి. ఎంత ఎండగా ఉన్నప్పటికీ కూడా భక్తులు ఏమాత్రం అలసిపోలేదు. అలాగే కోలాటం వేసే పిల్లలు కూడా ఏమాత్రం అలసిపోలేదండి. ఆ ఓపికని ఆ భగవంతుడే అందరికీ ఇస్తాడు. చూడండి, గ్రామ ఉత్సవం అయితే చాలా బాగా జరిగిందండి.
చూడండి, భక్తులందరూ వారి మొక్కులను చెల్లించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు స్వామివారిని దర్శించుకోవడానికి. మేళతాళాలతో చాలా వైభవంగా జరిగాయండి. చూస్తున్నారు కదా, చూసే వాళ్ళు కూడా చాలా హ్యాపీ అనిపించేలాగా ఇలాంటి ఏర్పాట్లన్నీ చేశారు కాబట్టి చాలా అంటే చాలా బాగుంది చూడటానికి మాత్రం. పిల్లలు చూశారు కదా, ఎండలో కొంచెం కూడా అలసిపోకుండా చిరునవ్వుతో చాలా సంతోషంగా అయితే వాళ్ళు కోలాటం వేసుకుంటూ చూడండి. నాకు ఇది చాలా అంటే చాలా నచ్చిందండి అసలు. బాగున్నాయి కదా చూడటానికి. ఈ విధంగా భక్తులందరూ కూడా గ్రామ ఉత్సవం పూర్తయ్యేదాకా కూడా ఇలాగా దేవుని దర్శించుకుంటూ గ్రామం మొత్తం కూడా ఈ విధంగా చేశారండి. చాలా అంటే చాలా వైభవంగా అయితే ఈ నలభై రెండవ గొలగమూడి వెంకయ్య స్వామి ఆరాధన చాలా బాగా చేశారు. ఇందులో పాల్గొనలేని వారందరికీ కూడా ఆ దైవ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.